Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి. రాబోయే ఉపాధ్యాయుల దినోత్సవం సందర్భంగా ఈరోజు మనం కేవి సుమలత గారు రాసిన స్వాతి ముత్యం అనే కథ విందాం. గురు శిష్యుల అనుబంధాన్ని, వారి మధ్య ఉండే ప్రేమని, ఆప్యాయతని తెలిపే ఈ కథ 2022లో సాహో వారు నిర్వహించిన ప్రేమ కథల పోటీలో 5,000 రూపాయలు బహుమతి పొందింది. అంతేకాకుండా ఈ కథను కన్నడంలో కూడా అనువదించారు. ఇక ఆలస్యం చేయకుండా ఇంత మంచి కథను త్వరగా వినేద్దాం రండి. ఏ ప్రేరణ లేకుండా నాదం శ్రావ్యంగా ఎలా పలుకుతుంది? ఎందుకు పనికిరాని వస్తువుకు సైతం చిన్న ఆలోచనతో విలువను తీసుకురావచ్చు. మన చుట్టూ ఉండేవారిలో శారీరక మానసిక సమస్యలతో బాధపడే వారెందరో. సరైన దిశలో నడిపించే ప్రోత్సాహం లేక ఆదరణ కరువైన వారికి చేతనైతే సహాయం అందించాలి, లేకపోతే ఊరుకోవాలి. అంతేకాని గేలి చేసి అవమానించకూడదు. పెద్ద మనసు చేసుకుంటే కొందరినైనా మంచి దారిలో పెట్టచ్చు. పూర్తి ఫలితం రాకపోయినా ఎంతో కొంత మార్పు ఉంటుంది. శిలను శిల్పంగా మార్చేందుకు మనసు పెట్టాలి. చాలా కష్టపడాల్సి ఉంటుంది. శ్రమ, సమయం రెండు వెచ్చించాల్సి వస్తుంది. మట్టి ముద్దలాంటి నన్ను చేరదీసి నాలో చదువు పట్ల ఉన్న ఆసక్తిని గుర్తించి నాకున్న లోపం నా అభివృద్ధికి ఆటంకం కాదని ప్రోత్సాహం ఇచ్చి ఆకారంగా మలిచింది శారదా మేడం. నాకు జన్మనిచ్చిన తల్లి ఒకరైతే పునర్జన్మనిచ్చిన తల్లి మా టీచర్ శారద గారు. ఆవిడిప్పుడిక్కడ లేరు, విదేశాల్లో ఉన్నారు. నా ఈ విజయానికి కారణం ఆవిడ ప్రేరణ. పేపర్ చదువుతున్న నేను ఆశ్చర్యానికి లోనయ్యాను. అది IAS topper Ravi interview. ఈ రవి ఆరవేనా? గబగబా నా కళ్ళు ఫోటో కోసం వెతికాయి. నూనూగు మీసాల కుర్రవాడిలో నేను చూసినప్పటి అమాయకపు రవి పోలికలు వెతుక్కున్నాను. అవే పోలికలు, నా రవే. ఆనందంతో మిగిలిన అక్షరాలు చదివాను. ఒక మాటలు రాని అబ్బాయి ఐఏఎస్కి సెలెక్ట్ కావడం సామాన్య విషయం కాదని పేపర్ అంతా పొగడ్తలతో ముంచెత్తారు. నా మనసులో ఆలోచనలు గతంలోకి పరుగులు తీశాయి. సమయం అయిపోయిందన్న హడావుడిలో గబగబా స్కూల్లో అడుగుపెట్టాను. నేను గ్రౌండ్లో అడుగుపెట్టడం, గంట గణగణమంటూ మోగడం ఒకేసారి జరిగాయి. వెళ్ళి ప్రేయర్లో నిలబడ్డాను. విద్యార్థులందరినీ ఓసారి కలయ చూశాను. ఆ అబ్బాయి రవి కనిపించలేదు. మళ్ళీ ఒకసారి చుట్టూ చూశాను. అల్లంత దూరాన ఆతృతగా వస్తూ కనిపించాడు. అతడి వెనకాలే గేటు బయట వాళ్ళమ్మ దుర్గ కనిపించింది. రవి స్కూల్లోకి రాగానే నేను తన కోసం వెతికినట్లుగానే తను నా కోసం వెతుక్కుంటాడు. నిర్మలమైన ఓ నవ్వు నవ్వేసి హెడ్ మాస్టర్తో మొదలుకొని నాతో సహా మిగతా టీచర్లకు కూడా నమస్కారం పెడతాడు.
జనగణమన గీతాన్ని పాడేటప్పుడు పీఈటీ సార్ చేతితో హెచ్చుతగ్గులు చూపుతుంటే తను అనుకరిస్తాడు. సరిగ్గా నిల్చొని పిల్లలను వరుసలో నిలబడమని సంజ్ఞలు చేస్తాడు. ప్రేయర్ అయ్యాక నా దగ్గరకు వచ్చిన వాళ్ళమ్మ దుర్గతో, రవి మా పాఠశాలకు పోస్టు లేని పీఈటీ మాస్టర్ తెలుసా దుర్గా అని నవ్వుతూ అన్నాను. ఇదంతా మా అదృష్టమమ్మా, ఇలాంటి కొడుకు పుట్టాడేంటని బాధపడిన మేమే ఇప్పుడు వాణ్ణి చూసి ధైర్యంగా ఉన్నామంటే మీ చలవే కదమ్మా అందామె. అదేం లేదు దుర్గా, అంతా దేవుడి దయ అంటూ క్లాస్ వైపు నడిచాను. మొదటి పీరియడ్ క్లాస్ చెప్పొచ్చి స్టాఫ్ రూంలో కూర్చున్న నాకు దుర్గ మాటలే చెవిలో గింగిరాలు తిరిగాయి. 10 ఏళ్ల కుర్రాడు రవిలో నేను చూసినప్పటి నుండి వచ్చిన మార్పు గురించిన ఆలోచనలు మనసులో మెదిలాయి. వృత్తిరీత్యా నేను టీచర్ని. జూన్లో నాకు గుడివాడకి దగ్గరలో ఉన్న ఆరుగొలను అనే పల్లెటూరికి ట్రాన్స్ఫర్ అయింది. నాకు ఆరుగొలను వెళ్లడం ఇష్టం లేక జాయిన్ అయ్యాక నెల రోజులు సెలవు పెట్టి యూనియన్ ఆఫీస్ చుట్టూ తిరిగాను. కానీ ఫలితం లేకపోయింది. మా వారు రోజు అంత దూరం తిరగడం ఇష్టం లేకపోతే మానేయమన్నారు. కానీ నాకు టీచర్ జాబ్ మీద ఉన్న ఇష్టంతో మానేయకుండా జూలై నుండి జాబ్ కంటిన్యూ చేశాను. మేము ఉండేది విజయవాడలో. మా వారు రైల్వే డిపార్ట్మెంట్లో సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ చేస్తున్నారు. మాకొక్కతే అమ్మాయి, 10th class చదువుతుంది. ఉదయం ఇంట్లో వంట పని పూర్తి చేసుకుని ఆరుగొలను వెళ్తాను. మొదట్లో పల్లెటూరు వాతావరణంలో పెరిగిన పిల్లలతో కొంచెం ఇబ్బంది అనిపించినా తర్వాత తర్వాత అలవాటైపోయింది. సాధారణంగా ప్రభుత్వ పాఠశాలలో విద్యను అభ్యసించడానికి డబ్బు పెట్టగల స్తోమత ఉన్న వాళ్ళ పిల్లలు ఉండరు. నాణ్యత గల విద్యను అందించడానికి ప్రభుత్వం ఎన్ని సదుపాయాలు అందుబాటులో ఉంచినా అక్కడికొచ్చే పిల్లలు మాత్రం ఆర్థికంగా వెనకబడిన వారే. ఇది నిజంగా బాధపడాల్సిన విషయమే. ఒకరోజు స్కూల్లో పిల్లలకు ఆగస్టు 15 రోజున జరిగే కల్చరల్ ప్రోగ్రాం కోసం జాతీయ గీతం నృత్య ప్రదర్శన కొరకు తరగతి గదిలో డాన్స్ నేర్పిస్తున్నాను. అంతకుముందు నా స్థానంలో ఉన్న టీచర్ పిల్లలకు ఆటపాటలు నేర్పించినట్లు లేరు. మొదటి నుండి అన్నీ చెప్పాల్సి వస్తుంది. నేను డాన్స్ అనగానే పిల్లలు చాలా ఆసక్తి చూపించారు. అప్పుడు రవి కిటికీలో నుంచి చూస్తున్నాడు. పిల్లలు అతన్ని వెళ్ళిపో వెళ్ళిపో అంటూ తలుపులు వేయడం, అతను వద్దు అన్నట్లు తల అడ్డంగా ఊపుతూ వారించడం చూశాను. అదే మొదటిసారి నేను రవిని నిశితంగా గమనించటం. నేను స్కూల్కి వస్తున్నప్పటి నుండి దుర్గతో కలిసి తిరగడం చూస్తున్నాను, కానీ అంతగా పట్టించుకోలేదు. ఎవరా అబ్బాయి అని పిల్లల్ని అడిగాను. స్కూల్లో పనిచేసే ఆయా కొడుకు మేడం, పేరు రవి, మాటలు రావు, చెవులు వినబడవు, మనం ఏం చెప్పినా అసలు ఏమీ అర్థం కావు మేడం, అయోమయంగా చూస్తాడు, పిచ్చివాడు అని చెప్పారు.
పిల్లలు రవి గురించి మాట్లాడే మాటలలో చాలా ఎగతాళి గమనించాను. తప్పు పిల్లలు, అలా ఎవరినీ కించపరచకూడదు, అలా ఎవరి లోపాలను ఎత్తి చూపకూడదు గట్టిగా వారించాను. రవి పిల్లల మాటలు పట్టించుకున్నట్లు లేదు. దృష్టి అంతా నేను చెప్తున్న డాన్స్ స్టెప్స్ మీదే ఉంది. అతడిలో ఉన్న ఆసక్తిని గమనించి ఆ అబ్బాయిని డాన్స్ చూడనివ్వండి అని పిల్లలకి చెప్పాను. రవిని లోపలికి రమ్మని సైగ చేశాను. రవి జుట్టు అంతా చెరిగిపోయి ఉంది. బట్టలు మాసిపోయి లేవు, కానీ అస్తవ్యస్తంగా ఉన్నాయి. రమ్మనగానే లోపలికొచ్చి ఒక మూల కూర్చున్నాడు. పిల్లలు అతన్నే చూస్తూ గుసగుస మొదలుపెట్టారు. ఎవరైనా రవి వైపు తిరిగి చూసినట్లుంటే వాళ్ళని డాన్స్ క్లాస్ నుండి బయటకు పంపించేస్తాను అని పిల్లలకి వార్నింగ్ ఇచ్చాను. అంతే, డాన్స్ మీదున్న ఆసక్తితో పిల్లలు రవిని వదిలేశారు. రవి నిశ్శబ్దంగా క్లాస్ అయ్యేంత వరకు నేను పిల్లలకు నేర్పుతున్న డాన్స్ స్టెప్స్ చూస్తూ కూర్చున్నాడు. మరుసటి రోజున డాన్స్ క్లాస్కి నేను వచ్చేటప్పటికి రవి అక్కడ కూర్చొని ఉన్నాడు. నన్ను చూసి నవ్వాడు. నేను కూడా నవ్వుతోనే సమాధానం ఇచ్చాను. పిల్లలను ముందు రోజు ప్రాక్టీస్ చేసిన డాన్స్ స్టెప్పులు వేసి చూపించమని అడిగాను. పిల్లలు స్టెప్పులు వేయడానికి ప్రయత్నిస్తున్నారు. చాలా మంది చేయలేక తడబడుతుంటే మౌనంగా గమనిస్తున్న రవి లేచి వాటిని హుషారుగా వేసి చూపించాడు. నేనే కాదు, పిల్లలంతా ఆశ్చర్యపోయారు. రవి గ్రహణ శక్తికి నాకు ఆశ్చర్యం వేసింది. శారీరక మానసిక సమస్యలున్నా కాస్త వెన్ను తడితే పైకొస్తాడనడానికి ఈ అబ్బాయి ఒక ఉదాహరణ అనిపించింది. పిల్లలతో రవి విజయానికి క్లాప్స్ కొట్టించాను. అదేమీ ఆ అబ్బాయికి అర్థం కాకపోయినా తనను తిట్టకుండా వెళ్ళిపో వెళ్ళిపో అనడం లేదు అని మాత్రం తెలిసింది అని నాకు అనిపించింది. ఆ చిన్న అవగాహన రవికి ఉంది అని నాకు తెలిసాక ఆ అబ్బాయి గురించి పూర్తిగా తెలుసుకోవాలి అనిపించింది. ఆ రోజు స్కూల్ టైం అయిపోయిన తర్వాత దుర్గను పిలిచాను. దుర్గా, నాకు రవి గురించి చెప్తావా అని అడిగాను. ఏముందమ్మా వాడి గురించి చెప్పడానికి, నా బాధ చెప్పాలంటే గుండె పిండేసినట్లు అవుతుందమ్మా. నాకు ఇద్దరు పిల్లలమ్మా. రవి పెద్దవాడు, పుట్టుకతో మూగవాడు. వాడి నోటి మాటకు మేము నోచుకోలేదు. అందరిలా ఏడాది నిండగానే కొడుకు తప్పటడుగులు చూసి ముద్దు మాటలు విని మురిసిపోవాలనే మా ఆశలు ఆవిరయ్యాయి. మొదటి సంతానమే ఇలా పుట్టాడని చాలా బాధపడ్డాము. మా ఆయనకొచ్చే కూలీ డబ్బులతో ఇల్లు గడవడమే కష్టం. అంతంత మాత్రం ఆదాయమైనా మాకు చేతనైనంతలో వైద్యం చేయించాం. కానీ ఎటువంటి ఉపయోగం లేకపోయింది. దుఃఖం గొంతులోకి రావడంతో మాట్లాడటం ఆపింది. నేను అడిగి మరీ నిన్ను ఏడిపిస్తున్నాను దుర్గా అన్నాను. లేదమ్మా, నా గుండె బరువు దించుకున్నట్లుంది. అమ్మా, నన్ను ఇంకా బాధ పెట్టే విషయం ఇంకోటి ఉందమ్మా అని చెప్పవచ్చో లేదో అన్నట్లుగా ఆగింది. అంతకన్నా మరేముంది దుర్గా?
ఉందమ్మా, నాకు రవి తర్వాత మల్లి అనే పిల్లుందమ్మా. అది ఈ స్కూల్లోనే చదువుకుంటుంది. దాని వెనక ఈడు కూడా వస్తాడు. ఆడిని స్కూల్కి రానియద్దు అని పెద్ద సారు చెప్పారు. సారు వాడికి చదువు అంటే ఇష్టం, చెల్లెల దగ్గర కూర్చుంటాడు అని ఎంత బతిమిలాడినా వినలేదు. రవిని ఎంత ఆపినా ఆగడు. నేను ఈ స్కూల్లో పనికి ఒప్పుకున్నది కూడా ఆడికోసమేనమ్మా. నా వెనక తిరుగుతాడు, ఆడి కోరిక తీరుతుందని. పొరపాటున చెల్లితో పాటు క్లాసులోకి వస్తే పిచ్చివాడు పిచ్చివాడు అని పిల్లలు గోలగోల చేస్తారు. సార్లు కూడా పో పో అని బెదిరిస్తారు. వీడికి చెప్పినా అర్థం కావటం లేదు. సార్లని చాలాసార్లు బ్రతిమలాడానమ్మా. ఇట్లాంటి పిల్లలకు చదువు చెప్పే స్కూళ్ళు వేరే ఉంటాయి, ఇక్కడికి రానీకు. ఈడెప్పుడూ ఎటో చూస్తూ మతిలేనట్లుంటాడు. స్కూల్లో పిల్లలు ఎవరినైనా కొట్టడం లాంటివి చేస్తే మాకు సమస్యలు వస్తాయంటారు. చాలా బాధగా చెప్పింది దుర్గా. రవి ఎవరినైనా కొట్టడం, అరవడం లాంటివి చేస్తాడా దుర్గా? ఉన్మాదంగా వికృత చేష్టలు చేస్తాడా? లేదమ్మా, సారు వాళ్ళు పో పో అని తిట్టినా కదలకుండా నిలబడతాడు. పిల్లలు ఒక్కోసారి నేను లేనప్పుడు రాళ్లతో కొట్టినా ఎదురు తిరగడు. కనీసం ఏడవకుండా స్కూల్లోనే నిలబడతాడు. నాకే కోపం వచ్చి ఇంటికి లాక్కెళ్తాను. మళ్ళీ ఇంటికి వచ్చాక వీడికి పలక మీద అక్షరాలు పెట్టిస్తే కదలకుండా దిద్దుతాడు. అక్షరాలు మళ్ళీ రాసి చూపిస్తాడటమ్మా. మళ్ళీ చెప్తుంది. వాడు మతిలేనివాడు కాదమ్మా, కానీ ఎప్పుడూ దిగులుగా ఏదో లోకంలో ఉన్నట్లుంటాడు, బాధగా చెప్పింది దుర్గా. నా మనసంతా ఆర్ద్రతతో నిండిపోయింది. దుర్గా, బాధపడకు, ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది, ఏం చేయాలో ఆలోచిద్దాం అని ఇంటికి బయలుదేరాను. మరుసటి రోజు హెడ్ మాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి రవి గురించి మాట్లాడాను. రవిని క్లాస్లో కూర్చోబెట్టడానికి పర్మిషన్ అడిగాను. ఆయన ససేమిరా ఒప్పుకోలేదు. అతను మతిలేనివాడు, చదువు ఎలా వస్తుంది? పిచ్చితో పిల్లల్ని గాయపరిస్తే బాధ్యత ఎవరు తీసుకుంటారు? అంతటి శ్రమ మనకు అవసరం లేదు. వాడు స్కూల్కి రావడమే నాకు ఇష్టం లేదు. వాళ్ళ అమ్మ ఏడుస్తూ అడిగిందని ఒప్పుకున్నాను. మిగిలిన టీచర్లు కూడా ఇందుకు ఒప్పుకోరు, నిర్మోహమాటంగా అన్నారు. సార్, మీ మాటకు అడ్డు వస్తున్నందుకు మన్నించండి. నా వ్యక్తిగత బాధ్యతగా చూసుకుంటాను. మీరు అనుమతి ఇవ్వండి. అడ్మిషన్ తీసుకొని జాయిన్ చేసుకుందాం. నేను కూర్చునే తరగతి ఏదైనా అందులో కూర్చోబెట్టుకుంటాను. రవి వల్ల ఎటువంటి అనర్థాలు రాకుండా చూసుకుంటాను. ఏదైనా సమస్య వస్తే అప్పుడే పంపించేస్తాను. దయచేసి కాదనకండి అని బతిమాలే ధోరణిలో మాట్లాడాను. ఆయనకి ఇష్టం లేకపోయినా నా వ్యక్తిగత బాధ్యత అన్న ఒత్తిడికి ఒప్పుకున్నారు.
ఈ వార్త సంతోషంగా దుర్గకి చెప్పాను. రవిని శుభ్రంగా రెడీ చేసి మల్లితో పాటు రోజు బడికి పంపమని. దుర్గ ఆనందానికి అవధుల్లేవు. రోజు రవిని నేను కూర్చునే తరగతి గదిలో కూర్చోబెట్టి పలక మీద అక్షరాలు పెట్టిస్తున్నాను. వంచిన తల ఎత్తకుండా దిద్దుతూ కూర్చుంటున్నాడు. నోటితో మాట్లాడటం రాదు, కానీ మనం చెప్పేది అర్థం చేసుకోగలడని తెలిసింది. నాకు పిల్లల్లో సృజనాత్మక శక్తి వెలికి తీయడం పట్ల ఆసక్తి ఎక్కువ. రాఖీ పండుగ వస్తుందని పిల్లలకు ఊలు దారాలతో రాఖీలు చేయడం నేర్పించాను. బయట కొనుక్కోవడం కన్నా స్వయంగా తయారు చేయడంలో ఉండే ఆనందం తెలిపాను. పిల్లలంతా ఉత్సాహంగా పాల్గొన్నారు. రవి కూడా అందరినీ చూసి చేయడానికి ప్రయత్నించాడు. ఇప్పుడు రవి ఇదివరకట్లాగా లేడు. మిగిలిన పిల్లలను చూసి ఎలా ఉండాలో గ్రహించడం, ఉతికిన దుస్తులతో శుభ్రంగా ఉండటం, తల నున్నగా దువ్వుకోవడం వల్ల చూడటానికి రూపం ఇబ్బందికరంగా లేకుండా బాగుంటున్నాడు. సైగలతో త్వరగా భావ వ్యక్తీకరణ చేయడం వంటివి నేర్చుకున్నాడు. చిన్న చిన్న పనులు చెప్తుంటే అర్థం చేసుకొని చేస్తున్నాడు. అవగాహన శక్తి కూడా పెరిగింది. ప్రతిరోజు నా కోసం ఎదురు చూస్తుంటాడు. నేను రాగానే ఎదురొచ్చి ఆనందంగా నవ్వుకుంటాడు. అలాగే స్కూల్ అయిపోయాక నాతో రేపు రమ్మని సైగ చేసి చెప్తాడు. నేను సరే అని చెప్తాను. నేను స్కూల్కి వెళ్ళని రోజు దిగులుగా బయట కూర్చుంటాడని దుర్గ చెప్పేది. కొద్ది రోజుల తర్వాత వినాయక చవితి వచ్చింది. పిల్లలతో, ఈ ఏడాది మీరంతా మీరు తయారు చేసిన వినాయకుడితో మాత్రమే పూజ చేసుకోవాలి అని మట్టితో వినాయకుడిని తయారు చేయడం నేర్పించాను. ఈ కార్యక్రమంలో అన్ని తరగతుల పిల్లలు, అందరు టీచర్లు జాయిన్ అయ్యారు. అందరం కలిసి బయట గ్రౌండ్లో వినాయకుడి విగ్రహం తయారీలో పాల్గొన్నాం. అసలే పిల్లలు, అందులో మట్టితో ఆటంటే అందరూ సరదాగా బొమ్మను చేస్తున్నారు. రవి కూడా బొమ్మను చేస్తున్నాడు. పిల్లలు ఒక్కొక్కరు చేసిన బొమ్మను తెచ్చి చూపించసాగారు. అటు ఇటుగా తయారు చేసిన స్వామి రూపం చూసి పొంగిపోతున్నారు. రవి తెచ్చిన బొమ్మను చూసి అందరం ఆశ్చర్యపోయాం. ఎందుకంటే నేను చెప్పిన బొమ్మకి చేతిలో లడ్డు లేదు. కానీ రవి చేసిన బొమ్మ చాలా నీట్గా, ఎక్కడా గతుకులు లేకుండా నున్నగా ఉంది. నేను నీటితో నున్నగా అద్దినట్లుగా తను కూడా తడితో మెత్తగా అద్దినట్లున్నాడు. అలా అద్దటం నేను చూపించిందే అయినా మిగిలిన పిల్లలు అలా చేయలేకపోయారు. స్వామి చేతిలో లడ్డు తానే స్వంత ఆలోచనతో చేశాడు. సైగతో అడిగాను, ఇదేమిటి అని. లడ్డు బయట విగ్రహాలకి ఇలాగే ఉంటుంది అని సైగలతో చెప్పాడు. మా స్కూల్ టీచర్లు అందరూ రవిని అభినందించారు. నాకెంత ఆనందం కలిగిందో మాటల్లో చెప్పలేను. నా కళ్ళు చెమర్చాయి. అది నా స్వంత బిడ్డ పురోగతిలో పయనిస్తే కలిగే భావం.
ఆ రాత్రి నాకు నిద్ర పట్టలేదు. రవి గురించిన ఆలోచనలే. ఉదయం పనిచేస్తున్నంతసేపు కూడా ఆ పిల్లవాడి ఆలోచనలే. ఎవరో అబ్బాయి గురించి ఇంత ఆలోచిస్తున్నానెందుకు అని నన్ను నేనే ప్రశ్నించుకున్నాను. ఏమో తెలియడం లేదు. ఏదో తెలియని ప్రేమ, వాత్సల్యం అప్పుడే అనిపించింది. ఈ అబ్బాయికి భవితకి దారి చూపించాలి అని. అందుకు నేను ఏ విధంగా చేయాలో ఆలోచించాను. నేను తీసుకున్న కృత నిశ్చయంతోనే ఈరోజు బడికొచ్చాను. మేడం, క్లాస్కి వెళ్ళరా? బెల్ మోగింది. నా సహోపాధ్యాయురాలు లక్ష్మీ మేడం పిలుపుతో రవి గురించిన ఆలోచనల నుండి బయటకు వచ్చాను. Thank you madam అని క్లాస్కి వెళ్ళాను. సాయంత్రం స్కూల్ అయిపోయాక దుర్గ కోసం వెతికాను. మళ్ళీ రవిలతో కలిసి ఇంటికి వెళ్ళబోతున్న దుర్గ నన్ను చూసి దగ్గరకొచ్చింది. దుర్గ వెనకాల రవి కూడా వచ్చాడు నవ్వుతూ. రవి, రేపు రండి అని సైగలతో నాకు చెప్పాడు. అమ్మా, మీరు సెలవు పెట్టిన రోజు ఈయన్ని చూడాలి, బిక్క మొఖంతో గేట్ దగ్గర నించుంటాడు. ఇప్పుడు సార్లందరూ ఈయన్ని ఏమీ అనకపోయినా క్లాస్లోకి వెళ్ళడు. టీచర్ అమ్మ రేపు వస్తారని చెప్పినా దిగులుగా ఉంటాడు అంది దుర్గ. నాకు రవిని చూడకపోతే అలాగే ఉంటుంది దుర్గా అంటూ రేపొస్తాను రవి, ఇంటికి వెళ్ళు అని సైగలతో చెప్తూ వాడి తల నిమిరాను. దుర్గా, పిల్లలను పంపించిరా, నేను నీతో మాట్లాడాలి అని చెప్పాను. కాసేపటి తర్వాత వచ్చిన దుర్గతో ఉపోద్ఘాతం లేకుండా నా మనసులో అనుకుంటున్న విషయం చెప్పాను. దుర్గా, నేను ఈ ఊర్లో మహా అయితే 3 సంవత్సరాలు ఉంటాను. ఈలోపే అవకాశం వస్తే విజయవాడ వెళ్ళిపోతాను. నేను వచ్చినప్పటికీ ఇప్పటికీ రవిలో చాలా మార్పు వచ్చింది. అతనికి చదువు పట్ల చాలా ఆసక్తి ఉంది. నేను వెళ్ళిన తర్వాత మిగిలిన టీచర్లు రవిని స్కూల్కి రానివ్వవచ్చు, రానివ్వకపోవచ్చు. వాస్తవానికి అలా ఎందుకు అని అడిగే రూల్ లేదు. ఇలా మాటలు రాని పిల్లలకు బడులు వేరే ఉంటాయి. రవికి మానసిక రుగ్మత లేదు. సరైన ఆదరణ, ప్రేమ లేకపోవడం వల్ల అంతర్ముఖుడుగా తయారయ్యాడు. తనకున్న లోపంతో ఎవరిలో కలువలేకపోతున్నాడు. నాకు తెలియకుండానే రవి అంటే మొదట్లో సానుభూతి మాత్రమే అనిపించినా ఇప్పుడు ప్రేమగా అనిపిస్తుంది. ఇలా వదిలేయడానికి ప్రాణం ఒప్పడం లేదు. అహర్నిశలు ఇదే ఆలోచిస్తున్నాను. నా మాటలు పూర్తి కాకుండానే దుర్గా, అమ్మా, మా కర్మ బాగా లేకపోతే మీరేం చేస్తారు? కన్న తండ్రి కూడా ఆడంటే చిరాకే. ఎవరైనా ఏం చేయగలరమ్మా అంది బాధగా. దుర్గా, నేను ఒక నిర్ణయానికి వచ్చాను. విజయవాడలో మూగ చెవిటి వారి స్కూల్ ఉంది. అందులో రవిని చేర్పించి చదివిస్తాను. అలా ఎంతకాలం అంటే ఇప్పుడు సమాధానం నా దగ్గర లేదు. నేను అడగకుండానే నేను మా వారిని సంప్రదించాను. ఆయన ముందు ఒప్పుకోలేదు, కానీ నేను ఒప్పించాను. నా పట్ల రవి చూపించే ప్రేమకి న్యాయం చేయాలనిపిస్తుంది. అమ్మలా రవి నా బిడ్డ అయితే నేనేం చేయాలో అది చేయాలనుకుంటున్నాను.
నేను చెప్పాలనుకున్నది ముగించాను. దుర్గ ఆనందానికి అవధుల్లేవు అన్నది తన ముఖం చూస్తే అర్థమైంది. ఊహించని అదృష్టం ఎదురైనందుకు మాట్లాడేందుకు మాటలు రాక కళ్లల్లో నీళ్లు స్రవిస్తుండగా నా రెండు చేతులు పట్టుకుంది. నీకు అభ్యంతరం లేదని అర్థమైంది. ఇప్పుడు నా మనసు తేలికపడింది. మానవ ప్రయత్నం చేస్తున్నాము, దైవ నిర్ణయం అనుకూలించాలని కోరుకుందాం. ఈ వారంలో రవిని స్కూల్లో చేర్పిద్దాం, సిద్ధంగా ఉండు అంటూ నాకు రెండు చేతులు జోడించి నమస్కారం చేస్తున్న దుర్గను వారించి ఇంటికి వెళ్ళడానికి లేచాను. ఆ తర్వాత రవిని విజయవాడలో మూగా చెవిటి స్కూల్లో చేర్పించాను. నేను ఊహించినట్లే రవి చాలా బాగా చదువుకోసాగాడు. రవి 10th school టాపర్గా పాస్ అయ్యాడు. ఫ్రీ సీట్తో పెద్ద పెద్ద కాలేజీల నుండి ఆఫర్లు వచ్చాయి. నాకు చాలా సంతోషంగా అనిపించింది. వాడి కృషి వృధా పోలేదు అనుకున్నాను. ఇక నా అవసరం రవికి లేదని దేవుడికి కృతజ్ఞత తెలుపుకున్నాను. ఆ తర్వాత నా జీవితంలో కొన్ని మార్పులు వచ్చాయి. మా అమ్మాయి ఎంఎస్ కోసం యుఎస్ వెళ్ళింది. చదువు అయ్యాక తనతో చదువుకునే అబ్బాయితోనే పెళ్లి చేశాం. ఉన్నట్లుండి నాకు తీవ్రంగా ఆరోగ్యపరమైన సమస్యలు తలెత్తాయి. పాప గొడవ చేయడం వల్ల మా వారి రిటైర్మెంట్ తర్వాత మేము యుఎస్ వెళ్ళిపోయాం. వెళ్లే ముందు రవిని దుర్గని కలిసే పరిస్థితిలో లేను. దాదాపు 9 ఏళ్ల తర్వాత మేము ఇండియా తిరిగి వచ్చాం. పేపర్లో ఏముంది అలా అతుక్కుపోయావు అన్న శ్రీవారి పిలుపుతో వాస్తవంలోకి వచ్చాను. ఆనందంతో నాకు మాటలు రావడం లేదు. రవి ఫోటో ఆయనకు చూపించాను. ఎప్పుడెప్పుడు రవిని చూడాలా అన్న ఆతృతతో నా మానస వీణ లయబద్ధంగా ప్రేమ రాగాలు మీటుతుంది. ఇదండి కేవి సుమలత గారు రాసిన స్వాతి ముత్యం అనే కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.